నా పేరు సాయి కుమార్ sarma. ఇది అతి పురాతనమైన శివాలయం, రామ సీతారాముల వారి ప్రతిష్ట. krishna తీరంలో ఇప్పుడైతే మనం చూస్తున్నాం, ఇక్కడ ఇలా మునిగి ఉంది. ఇక్కడ విశేషం ఏంటంటే ఇంత లోతు నీళ్ళు వచ్చినప్పటికీ కూడా శివాలయంలోనే sivudu మునగడనే ఒక పురాతన నుంచి వస్తున్న ప్రశస్తి. దీంట్లో సాక్ష్యం ఏంటంటే krishna వెళ్ళిపోయిన తర్వాత అలంకరణ ఎలా అయితే ఇప్పుడు చేసామో అలాగే ఉంటుంది. ఇది చూడొచ్చు మనం ఇప్పుడు krishna ప్రహరీ కూడా ఎత్తు 10 అడుగులు ఉంటుంది. ఆ 10 అడుగుల లోతు కూడా నీళ్ళు అయితే చేరుకుని ఉన్నాయి. నవగ్రహాలు చుట్టూ ఉన్న అన్ని విగ్రహాలు అయితే మునిగి ఉన్నాయి. షెడ్లు కూడా మనకు కనబడుతుంది ఇక్కడ వివరం. పంటలు కూడా మునిగి ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే sivudu మునగడు, అది ఒక గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. సీతారాముల వారు స్కైతిక లింగం, అమ్మవారు సైతిక లింగం ప్రతిష్ట. ఇది క్రీస్తు పూర్వంలో కట్టారు. అతి పురాతనమైన దేవస్థానం.